హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో వివిధ ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మరి ఎడ్యుకేషన్ అప్డేట్ సంబంధించి ఒకసారి మనం మీరు చూస్తే, ప్రభుత్వ డైట్ కళాశాల సంబంధించి మరి ప్రభుత్వ డైట్ కళాశాలల బలోపేతంపై దృష్టి, మౌలిక వసతుల కల్పనకు నిధులు, స్మార్ట్ క్లాస్ రూమ్ల తరగతి గదులు, విద్యాశాఖ కసరత్తు. ఇది గత ప్రభుత్వంలోనే, అంటే ఇది సంబంధించిన కొన్ని పోస్ట్ సంబంధించి పెండింగ్ ఉంటే మరి అవి పెండింగ్లో ఉన్నాయి. ఎలక్షన్ల ముందు ఆర్థిక శాఖ అనుమతి ఇస్తున్నామని ప్రకటించినప్పటికీ అనుమతి ఇవ్వలేదు. నోటిఫికేషన్ అలాగనే అయిపోయింది. మరి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పది ప్రభుత్వ డైట్ కళాశాలలో మౌలిక సదుప సదుపాయాలు కల్పించడంతో పాటు అందులో ఉన్న పోస్టులను కూడా భర్తీ చేయాలని విద్యాశాఖ మరి నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వ డైట్ కళాశాలలు ఒకప్పుడు చాలా బీఈడి కళాశాల అయితేనేమి, డైట్ కళాశాల ఒకప్పుడు పటిష్టంగా ఉండేవి. మరి ప్రస్తుత కాలంలో అవి ఎలా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. మరి దీనికి సంబంధించి తరగతి గదుల ఆకర్షణతో పాటు మరి ఇతరత్ర సాంకేతిక హంగులతో మరి తీర్చిదిద్దాలని విద్యాశాఖ భావిస్తుంది. మరి సంబంధించిన వివరాలు అలాగే మరి టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో ఇరవై మూడు సీనియర్, అరవై మూడు డైట్ అధ్యాపకుల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్నారు అని ఇవ్వడం జరిగింది. గతంలోనే దాదాపు ఇలా తొంభై నుంచి వంద పోస్టు సంబంధించి మరి పెండింగ్ ఉంది. ఖచ్చితంగా ఇది ఆర్థిక శాఖ అనుమతించి మరి రాబోయే రోజుల్లో ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో ఇస్తే నిరుద్యోగులకు చాలా వెసులుబాటు ఉంటుంది. ఇందుకు సంబంధించిన క్వాలిఫికేషన్ కూడా బీఈడీ, ఎంఈడి పూర్తయిన వారికి మంచి అవకాశం చెప్పవచ్చు. డైరెక్ట్ ఒకప్పుడు ప్రమోషన్ ద్వారానే ఇది ఈ పోస్టులు భర్తీ చేపట్టేవారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పది డైట్ కళాశాలలో అలాగే బీఈడి కళాశాలలో మరి ఎనభై దాదాపు ఎనభై శాతం పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. ఆ గెస్ట్ ఫ్యాకల్టీ సంబంధించి మరి విద్యార్థులకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది. సో ఈ పోస్టు భర్తీ చేస్తే నిరుద్యోగులతో పాటు మరి ఛాత్రోపాధ్యాయులు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన న్యూస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి ప్రస్తుతం టీజీపీఎస్సీ విడుదల చేస్తున్న group one, group two, group three, group four ఫలితాలకు సంబంధించి, అంటే group one, group two, group three సంబంధించి మరి చాలా పోస్టులకు సంబంధించి బ్యాక్లాగ్ అయ్యే అవకాశం ఉందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇది ఆల్రెడీ మనం చాలా కాలంగా చర్చిస్తూనే ఉన్నాం. ఎందుకంటే చాలామంది గ్రూప్ వన్ వచ్చిన వారే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉండడం, మరి ఆల్రెడీ గ్రూప్ ఫోర్ జాబ్ చేస్తున్న వారే. ఎందుకంటే అన్ని సిలబస్ సేమ్ కాబట్టి ఎవరైతే అత్యుత్తమంగా ప్రిపేర్ అవుతారో, అంటే కొంచెం మెరిట్ ఉన్న అభ్యర్థులకి ఇది group one, group two, group three అన్ని ఆల్మోస్ట్ అన్ని జాబ్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి మరి సంబంధించిన భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఈ సంబంధించిన అసలు ఇక్కడ ఏమైందంటే ఖచ్చితంగా సిలబస్ కూడా మార్పులు చేయాల్సిన అవసరం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే గ్రూప్ వన్ అత్యుత్తమ క్యాడర్, గ్రూప్ టూ సంబంధించి మరి అత్యుత్తమ క్యాడర్ అని చెప్పవచ్చు. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ మాత్రం కొంచెం తక్కువ క్యాడర్. కానీ పోస్టులు అనేవి కూడా జనరల్ స్టడీస్ సంబంధించి కావచ్చు, తెలంగాణ ఉద్యమ చరిత్ర అన్ని సేమ్ సిలబస్ ఉండేసరికి మరి ఎవరైతే అత్యుత్తమంగా ర్యాంకులు ఉంటాయో ఖచ్చితంగా అన్నిటి కూడా వాళ్ళ group one, group two, group three, group four సంబంధించి చాలామంది అభ్యర్థులు కూడా మరి సేమ్ ర్యాంకులు రావడం, అంటే మంచి అత్యున్నతమైన ర్యాంకులు రావడం, మరి వీరికే జాబ్స్ రావడం, ఇటు నిరుద్యోగులు కూడా లాస్ అవుతుంది. అంటే అటు టీజీపీఎస్సీ కూడా మరి వారు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒకవేళ ఒక ఒకప్పుడు రీలింగ్ ఆప్షన్ ఉన్నప్పటికీ ప్రస్తుతం ఆప్షన్ లేదు కాబట్టి మరి ఒక వరుస నోటిఫికేషన్లు సంబంధించి ఫలితాలు నియామక పత్రం ఎలా ఉన్నప్పటికీ మరి అభ్యర్థులు ఖచ్చితంగా నిరుద్యోగం లాస్ అవుతారు కాబట్టి రాబోయే రోజులైనా ఖచ్చితంగా ఈ సిలబస్ మార్పులు చేస్తే వివిధ ప్యాటర్న్ వాళ్ళు ప్రిపేర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఖచ్చితంగా దీని తరపు మన మన తరపున కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులకు దీనిపై వినతి పత్రం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సేమ్ సిలబస్ ఉండేసరికి కూడా అభ్యర్థులు ఒకటి వచ్చిన పోస్టు మరి ఒకసారి, అలాగే ఒక గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎంపికైన వారు అంటే మరొక నోటిఫికేషన్ ఎంపికోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వివిధ ఉద్యోగాలకు సిలబస్ సంబంధించి కొంచెం కొంచెం మన అంటే మనకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అయినా భేదం ఉంటే వివిధ రకాలుగా అభ్యర్థులు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇది మేజర్ ఫ్యాక్టర్ అని చెప్పవచ్చు. సిలబస్ సేమ్ ఉండేసరికి కూడా చాలామంది సేమ్ ప్యాటర్న్ ప్రిపేర్ అవ్వడం, అంటే అదే మళ్ళీ క్వశ్చన్స్ కూడా group one group two group three eleven general studies సంబంధించి కావచ్చు, group two group three four paper సంబంధించి కావచ్చు, మరి సేమ్ ఉండేసరికి కూడా మరి అభ్యర్థులకు కూడా ఎక్కువ పోస్టులు ఎంపిక కావడం జరుగుతుంది. మరి ఒకసారి మనం చూస్తే group one group two group three కొలువులకు సంబంధించిన పరీక్షల ఫలితాలను టీజీపీఎస్సీ వరుస వరుసగా విడుదల చేసింది. అయితే ఈ మూడు కేటగిరీ టాపర్లు నిలిచిన వారు ఎక్కువ మంది ఉండడం సమాచారం. అదేవిధంగా ఇప్పటికే గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు చేరిన కొందరు గ్రూప్ త్రీలోనూ అర్హత సాధించారు. కొందరు కాదు, అసలు చాలామంది ఉన్నారు. గ్రూప్ ఫోర్ జాబ్ చేస్తున్న వారు, పంచాయతీ సెక్రటరీ చేస్తున్న వారు కూడా చాలామంది నిన్న group two group three topper అంతా వీళ్ళే ఉన్నారు. గ్రూప్ టూ ఉద్యోగాలు చేరు చేరుతారని మరి దీంతో గ్రూప్ త్రీలో కొన్ని పోస్టులు మిగిలిపోయే అవకాశం ఉందని, అదే సమయంలో గ్రూప్ ఫోర్ ఉద్యోగం చేస్తూ గ్రూప్ త్రీ సాధించిన వారు ప్రస్తుతం చేస్తున్న గ్రూప్ ఫోర్ ఉద్యోగాలను మరి వదిలేసే అవకాశం ఎక్కువ. దీంతో పలు కేటగిరీలో కొన్ని పోస్టులు మిగిలిపోయే అవకాశం ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు group three state topper group టూలో ఎయిటీన్త్ ర్యాంకు, అలాగే గ్రూప్ త్రీలో seven twenty seven twenty seven అంటే ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించి ర్యాంకులు ఇవ్వడం జరిగింది. అలాగే జేఎల్ సంబంధించి కూడా ఈ నెల పన్నెండున రవీంద్ర భారతిలో మరి సీఎం చేతుల మీదుగా నియామక పత్రం అందుకున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే గ్రూప్ త్రీ గ్రూప్ టూలో కావచ్చు, మళ్ళీ అలాగే సిడిపిఓలో కూడా మరి సైతం ఇక్కడ వినిషారెడ్డి స్టేట్ టాపర్గా నిలిచారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ పరీక్షలు అనేటువంటి పెద్ద మంచి ర్యాంకులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని ర్యాంకులు కూడా మరి వచ్చిన వారికే వస్తున్నాయి. ఇక పట్టుపట్టి వరుస కొలువులు ఇక్కడ కూడా చూడవచ్చు మనం. ఆల్రెడీ మరి వీళ్ళు ఎలాగో అత్యున్నతమ సంబంధించి మరి హైయెస్ట్ శాలరీ సంబంధించి కావచ్చు, అత్యుత్తమ పోస్ట్ సంబంధించి ఎంపిక చేసుకుంటారు కాబట్టి కానీ కింది స్థాయి పోస్టులు మరి బ్యాక్లో అయ్యే అవకాశం ఉంది. ఇక already group one group two సంబంధించి కావచ్చు, గ్రూప్ త్రీ మూడు ఫలితాలు కూడా మరి గత వారం రోజులుగా విడుదల చేస్తున్నారు. ఈ నెల పదిహేను హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి, పంతొమ్మిది ఎక్స్టెన్షన్ ఆఫీస్ సంబంధించి మరి మొత్తానికి ఇది టీజీపీఎస్సీ వారు వరుసగా ఫలితాలు విడుదల చేయడం అయితే చాలా మంచి పని. ఎందుకంటే పరీక్షలు నిర్వహించిన అతి తక్కువ కాలంలో ఫలితాలు విడుదల చేయడం చాలా మంచి పరిణామం. భవిష్యత్తులో కూడా ఇలానే వివిధ డిపార్ట్మెంట్ ఇలానే పనిచేయాలని మనం కోరుకుందాం. ఇక మరొక ముఖ్య విషయం, మరి నేటి నుంచి ప్రభుత్వ పాఠశాల ఒంటి పూట బడి అంటే హాఫ్ డే స్కూల్ సంబంధించి అలాగే మరి సర్కార్ టీచర్లకు విదేశీ శిక్షణ, మొత్తానికి శిక్షణ సంబంధించి అంటే వివిధ రాష్ట్రాలు ఎలా ఉంది, మరి ఢిల్లీ ప్రభుత్వం గతంలో అమలు చేసిన విధానం సంబంధించి మరి అమలు చేయడానికి మన ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తున్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఆచార్య వర్సిటీ సంబంధించి అంటే యూనివర్సిటీలకు సంబంధించి మరి ఆచార్యుల నియామకాలకు సంబంధించి ఇంకెప్పుడు అన్నట్టు ఇవ్వడం జరిగింది. చాలా పోస్టులు పెండింగ్ ఉన్నాయి, ఖచ్చితంగా ఇవి కూడా భర్తీ చేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇది అప్డేట్. ఇక చాలామంది మన అభ్యర్థులు మన టెట్ సంబంధించి డిఎస్ సంబంధించి అప్డేట్ అడుగుతున్నారు. గతంలో చెప్పుకున్నాం, ఖచ్చితంగా ఈ నెలాఖరు వరకు ఎలాంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా ఏప్రిల్ మే తర్వాతనే వచ్చే అవకాశం ఉంది మనం చాలా కాలం చెప్తున్నాం. ఎందుకంటే ఈ మంత్ మనకు అసెంబ్లీలో చాలా కీలక పరిణామాలు ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అలాగే మరి బీసీ సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మనకి ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్లపై చాలా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక టెట్ సంబంధించి మాత్రం మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఏప్రిల్లో నోటిఫికేషన్, జూన్లో మనకు పరీక్ష అన్నట్టు ఉంది. కానీ ఇంతవరకు అఫీషియల్గా మరి విద్యాశాఖ వచ్చే నెల మనకు దీని ఈ నెలాఖరులే వచ్చే నెలలో మనకు దీని ప్రకటన వస్తుంది. అంతవరకు కూడా కొన్ని మనకు అలాగే డిఏ సంబంధించి కూడా ఇంతవరకు అఫీషియల్ ఎక్కడ లేదు. ఇక అలాగే కొంతమంది మరి చెప్తున్నారు సిలబస్ అని, సిలబస్ ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మారే అవకాశం లేదు. ఎందుకంటే పాఠ్యపుస్తకాలు మారినప్పుడు సిలబస్ మారదు, ఎట్టి పరిస్థితుల్లో మారదు. ఇంకా ఐదు సంవత్సరాలైనా పది సంవత్సరాలైనా పాఠ్యపుస్తకాలు మారుతూనే సిలబస్ మారుతున్న విషయం గుర్తుంచుకోవాలి. ప్రస్తుతం మాత్రం తెలంగాణ పాఠ్యపుస్తకం గతంలో ఏ రకంగా ఉంది ఇప్పుడు అదే రకంగా ఉంది కాబట్టి డిఏ సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక నోటిఫికేషన్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా మనకి ఏప్రిల్ తర్వాత వచ్చే అవకాశం అంటే మనకు వచ్చే నెలలో దీనికి సంబంధించి వివిధ ఒక డిఎస్సీనే కాదు అన్ని రకాల ఉద్యోగాలకు సంబంధించి మనకు క్లారిటీ రాబోతుంది. సో ఇది friends latest number. Thank you.